తెలుగు యువతీ యువకులకు తిరుమల తిరుపతి దేవస్థానం ట్రస్టు అద్భుత అవకాశం కల్పిస్తోంది. ఎలాంటి ఖర్చు లేకుండానే తిరుమల శ్రీవారి సన్నిధిలో పెళ్లిళ్లు చేస్తున్నారు. ఎవరైనా ఇలా పెళ్లి చేసుకోవాలంటే ఏం చెయ్యాలో తెలుసా? తిరుమల ఏడుకొండలపై కొలువైన వెంకటేశ్వర స్వామి దర్శన భాగ్యమే ఈ జీవితానికి చాలనుకునే భక్తులు చాలా మంది ఉంటారు. అలాంటిది ఆ స్వామివారి సన్నిధిలోనే జీవిత భాగస్వామిని పెళ్లాడే అవకాశం వస్తే, అది తిరుమల తిరుపతి దేవస్థానం ఆధ్వర్యంలో పెద్దగా ఖర్చు లేకుండానే జరిగితే ఆ జంట అదృష్టవంతులే. ఇలా శ్రీవారి సన్నిధిలో పెళ్లి చేసుకోవాలని అనుకునేందుకు ఎవరు అర్హులు? ఎలా దరఖాస్తు చేసుకోవాలి? టీటీడీ అందించే సేవలేమిటి? పూర్తి వివరాలు ఇక్కడ తెలుసుకుందాం. తిరుమలలో పెళ్లికి ఎవరు అర్హులు? తిరుమల తిరుపతి దేవస్థానం ట్రస్టు ఆర్థికంగా వెనుకబడిన పేద హిందువులకు ఉచితంగా వివాహాలు చేస్తోంది. గత 9-10 ఏళ్లుగా తిరుమలలోని కళ్యాణ వేదికలో ఈ పెళ్లిళ్లు నిర్వహిస్తోంది. అయితే ఇలా శ్రీవారి సన్నిధిలో పెళ్లికి కేవలం పేదవారికే అవకాశం కల్పిస్తున్నారు. వధూవరులు చట్టబద్ధంగా పెళ్లి చేసుకునే వయసు కలిగి ఉండాలి. అంటే అమ్మాయికి 18 ఏళ్లు, అబ్బాయికి 21 ఏళ్లు పైబడి వయసు కలిగి ఉండాలి. ప్రేమ వివాహాలు, రెండో పెళ్లిళ్లు చేసుకునే వారికి తిరుమలలో అవకాశం ఉండదు. అందుకే వధూవరుల తల్లిదండ్రులు తప్పకుండా పెళ్లికి హాజరు కావాల్సి ఉంటుంది. లేదంటే వాళ్ళు ఎందుకు రాలేదో సరైన పత్రాలను సమర్పించాల్సి ఉంటుంది. ఆర్థిక స్తోమత సరిగ్గా లేని జంటలకే తిరుమలలో పెళ్లికి అవకాశం ఇస్తారు. ఇలా ఇప్పటి వరకు వేలాది జంటలు తిరుమలలో పెళ్లిపీటలెక్కారు. అందరిలా ఆడంబరంగా పెళ్లి చేసుకోలేకపోయినా శ్రీవారి సన్నిధిలో ఒక్కటయ్యామనే సంతృప్తి ఆ జంటలకుంటుంది. తిరుమలలో పెళ్లికి ఎలా దరఖాస్తు చేసుకోవాలి? తిరుమలలో ఉచిత వివాహం కోసం ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఇందుకోసం టీటీడీ వెబ్సైట్ను సందర్శించాల్సి ఉంటుంది. ఇందులో అబ్బాయి, అమ్మాయితో పాటు తల్లిదండ్రుల వివరాలు నమోదు చేయాలి. అందరి ఆధార్ కార్డులను అప్లోడ్ చేయాలి. అలాగే వధూవరులు జనన, వయసు ధృవీకరణ పత్రాలు అప్లోడ్ చేయాలి. ఇలా అన్ని పత్రాలను సమర్పించి వివాహ తేదీ, సమయాన్ని కూడా తెలియజేయాలి. ఇలా దరఖాస్తు చేసుకున్న తర్వాత రసీదు వస్తుంది. ఆన్లైన్లో అప్లై చేసుకున్న రసీదు తీసుకుని వధూవరులు, తల్లిదండ్రులు వివాహ తేదీ రోజు తిరుమలకు చేరుకోవాల్సి ఉంటుంది. పెళ్లి సమయం కంటే కాస్త ముందుగానే పాప వినాశనం రోడ్డులోని కళ్యాణ వేదికకు చేరుకోవాలి. అక్కడ సిబ్బంది రసీదును పరిశీలించి వివాహానికి అనుమతిస్తారు. పెళ్లితో పాటు శ్రీవారి దర్శనం ఫ్రీ. తిరుమలలో వివాహం చేసుకునే వధూవరులకు టీటీడీ కొన్ని ఉచిత సేవలను అందిస్తోంది. వివాహ సమయంలో అర్చకులు మంగళ వాయిద్యాలు, పసుపు, కుంకుమ, కంకణం వంటి కొన్ని వస్తువులను ఉచితంగానే అందిస్తారు. మరికొన్ని వివాహ సామాగ్రిని పెళ్లి చేసుకునేవారు తీసుకురావాల్సి ఉంటుంది. వివాహం చేసి నూతన వధూవరులను అర్చకులు ఆశీర్వచనం అందిస్తారు. అంతేకాదు, నూతన వధూవరులు వారి తల్లిదండ్రులకు 300 రూపాయల ప్రత్యేక దర్శన మార్గంలో ఉచిత దర్శనానికి అనుమతిస్తారు. అలాగే వారికి 6 లడ్డూలు ఉచితంగా అందిస్తారు. ఇలా పేద జంటలకు ఎలాంటి ఖర్చు లేకుండానే పెళ్లి, శ్రీవారి దర్శనం, లడ్డూ ప్రసాదం అందించి ఆనందంగా ఇంటికి వెళ్లేలా చూస్తుంది టీటీడీ. తిరుమలలో ఇప్పటి వరకు ఎన్ని పెళ్లిళ్లు చేశారో తెలుసా?
టీటీడీ తిరుమలలో నిర్వహిస్తున్న ఉచిత వివాహాలకు మంచి స్పందనే ఉంది. 2016 ఏప్రిల్ 25న తిరుమలలో పేద జంటలకు వివాహాలు చేయడం ప్రారంభమైంది. అప్పటి నుండి ఇప్పటి వరకు అంటే మే 1, 2025 వరకు 26,214 మంది వివాహాలు జరిగినట్లు టీటీడీ చెబుతోంది. ఈసారి కూడా చాలామంది ఇప్పటికే వివాహం చేసుకోగా మరికొన్ని జంటలు దరఖాస్తు చేసుకున్నాయని తెలిపారు. శ్రీవారి సన్నిధిలో పెళ్లి చేసుకోవాలన్న పేదల కలను తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు ఇలా నెరవేరుస్తోంది.